మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. అదే మిత్రులారా, మనం మన భగవంతుడిగా కొలిసే కృష్ణుడి జీవితం నుండి ప్రతి పరిస్థితిలో ప్రశాంతంగా ఉండడానికి నేర్చుకోవాల్సిన ఐదు ముఖ్యమైన విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఓకే, కృష్ణుడి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ఐదు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఒకటి, పరిస్థితులను స్వీకరించడం. రెండు, ధర్మాన్ని పట్టుకోవడం. మూడు, స్నేహానికి విలువ ఇవ్వడం. అలాగే కర్మను నిర్వహించడం. భక్తి ఆధ భక్తిని ఆధారంగా చేసుకోవడం ద్వారా మన జీవితాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుకోవచ్చు మిత్రులారా. అయితే కృష్ణుడి జీవితం ప్రతి పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా ఉండటం, జీవితంలో సంక్షోభాలు, ఆనందాలు, బాధలు వస్తాయి మిత్రులారా. ఎస్, మన జీవితంలో ఖచ్చితంగా సంక్షోభాలు, ఆనందాలు, బాధలు వస్తాయి మిత్రులారా. మిత్రులారా, మీకు ఒకటి తెలుసా? ఈ భూమి మీద ఎనిమిది వందల కోట్ల జీవరాశులు ఉంటే అందులో అతి వీకైన ప్రాణి ప్రాణి అతి తెలివైన ప్రాణి మనిషి జీవితం మిత్రులారా. ప్రతి జీవి జీవికి మనిషితో ప్రాణహాని ఉంటుంది, కానీ ప్రతి జీవితో మనిషికి కూడా ప్రాణహాని ఉంటుంది మిత్రులారా. అంటే ఎనిమిది ఎనిమిది వందల కోట్ల జీవరాశులు అన్నిటికీ కూడా అందులో మనం ఒకరం అయితే మనతో అన్ని జీవరాశులకు ప్రాణహాని ఉంటుంది మనిషితో, కానీ అన్ని జీవరాశులతో మనిషికి కూడా ప్రాణహాని ఉంటుంది మిత్రులారా. దాన్ని తెలుసుకున్నప్పుడు ఆలోచించే కెపాసిటీ మనకు ఉంది కాబట్టి ఏ ఏ జీవికి లేదు ఈ భూ ప్రపంచంలో, ఈ భూమి మీద పుట్టిన ఏ జీవి కూడా ఆలోచించే కెపాసిటీ లేదు ఒక మనిషికి తప్ప మిత్రులారా, గమనించండి. అందుకోసమని కృష్ణుడు ప్రతి పరిస్థితిలోనూ ప్రశాంతంగా ఉండడం గురించి చాలా అద్భుతంగా చెప్పారు. ఒకసారి అతని జీవితం గురించి కూడా మనం చూడొచ్చు. ఓకే, జీవితంలో సంక్షోభాలు, ఆనందాలు, బాధలు వస్తాయి, కానీ మిత్రులారా మన యొక్క మనస్సు ప్రశాంతంగా ఉంటే అంత సులభం అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఈ రహస్యాన్ని ఎవరు బోధించారు అంటే మన కృష్ణుడు బోధించాడు మిత్రులారా. ఆయన జీవితం ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ప్రశాంతంగా జీవించండి అని బోధించాడు. ఓకే, అలాగే మిత్రులారా, ఆయన జీవితం ఒక గొప్ప పాఠశాల. పుట్టినప్పటి నుండి ఆయన పుట్టినప్పటి నుండి కురుక్షేత్రం వరకు ప్రతి క్షణం ప్రతి క్షణం ఆయన ప్రశాంత తత్వాన్ని చూపించాడు. ప్రశాంతంగా ఎలా ఉండాలని దాన్ని చూపించాడు. ఎప్పుడు నవ్వుతూ, ఎప్పుడు ఆయన చేసే చేయడు. My dear friends, ఆయన జననం జైలులో జరిగింది. కృష్ణుడు ఎక్కడ పుట్టాడండి? జైల్లో పుట్టాడు. My dear friends, అతని మామ కంసుడు అతను పుట్టగానే చంపేయాలని ప్రయత్నం చేశాడు. ఆయన పుట్టగానే చంపేయాలని ప్రయత్నాలు చేశాడు కంసుడు. అయినా కూడా కంసుడు సంహారం చేయాలి అతన్ని అని పన్నా పన్నాడలేదు, మీ అందరికీ తెలుసు. అయినా కూడా my dear friends, ఆయన గోపాలతో ఆనందంగా పెరిగాడు. ఆయన గోకులంలో గోపాల గోపాలతో ఆనందంగా పెరిగాడు. ఇది మొదటి పాఠం మిత్రులారా. అయితే పరిస్థితులను స్వీకరించి ప్రశాంతంగా ఉండడం అనేది చాలా చాలా అద్భుతం మిత్రులారా. మన ప్రతి సిచ్యువేషన్లో ప్రశాంతంగా ఉండడం కనుక అలవాటు చేసుకుంటే మన ఏ ఎలాంటి స్థితిలో కూడా మనం ఆనందంగా జీవించడానికి అవకాశం దొరుకుతుంది మిత్రులారా. అయితే పరిస్థితులను స్వీకరించడం ఎలా అంటే మిత్రులారా, మీకు మళ్ళీ చెప్తున్నాను, కృష్ణుడు జన్మించినప్పుడు కృష్ణుడు జన్మించినప్పుడు చెరసాలలో జన్మించినప్పుడు కృష్ణుడు భగవంతుడు కాబట్టి వానలో చీకట్లో వసుదేవుడు ఆయనను గోకులానికి తీసుకెళ్ళాడు. కృష్ణుడిని ఒక గంపలో పెట్టుకొని, అప్పుడే పుట్టిన శిశువుని శిశుని శిశువుని ఒక గంపలో పెట్టుకొని వసుదేవుడు గోకులానికి తీసుకెళ్తున్నాడు. ఆ వెళ్ళేటప్పుడు మీకు తెలుసు కదా, పెద్ద బోరున వర్షం వస్తూ ఉంటుంది. ఆ వర్షంలో నా కాలేయుడు నాగుపాము అతనికి గొడుగుగా మారుతుంది. మిత్రులారా, అతని భవిష్యత్తు తెలుసు, అయినా కూడా దేవుడు కూడా కష్టాలు పడ్డాడు అని చెప్పడానికి ఇది ఇది ఒక ఉదాహరణ మిత్రులారా. సొంత తల్లిదండ్రులు దూరంగా పెరిగాడు, యశోద దగ్గర పెరిగాడు, సొంత వసుదేవుని దగ్గర పెరగలే, వసుదేవి దేవకి దగ్గర కృష్ణుడు పెరగల, కన్న తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర కృష్ణుడు పెరగల. ఎక్కడ పెరిగాడు? యశోద చేత పెరిగాడు. My dear friends, భవిష్యత్తు తెలిసినా కూడా అతను దిగు దిగులు పడలేదండి. అతనికి భవిష్యత్తు తెలిసినా కూడా అతను బాధపడలేదు. గోపాలతో ఆటలాడాడు. చాలా చాలా హ్యాపీనెస్ని ఎలా హ్యాపీగా సంతోషంగా ఎలా ఉండాలో చాలామందికి ప్రపంచానికి తెలియజేశాడు మిత్రులారా. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా శాంతంగా, ప్రశాంతంగా, అలాగే సంతోషంగా ఎలా ఉండాలి అనేది కృష్ణుడు నేర్పాడు, ఆటలాడాడు, చాలా చాలా చేశాడు మిత్రులారా. అలాగే కృష్ణుని జీవితం మనకి ఇదే చెబుతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం సంతోషంగానే ఉండాలి. జీవితం ఎలా ఉన్నా దాన్ని స్వీకరించి ప్రస్ ప్రస్తుత క్షణంలో ఆనందించాలి, జీవించాలని కృష్ణుడి జీవితం నుంచి మనం నేర్చుకోవచ్చు మిత్రులారా. అయితే ఇప్పుడు మన జీవితంలో ఒకటి ఆలోచించండి, మన జీవితంలో ఉద్యోగం పోతే, అనారోగ్యం వస్తే దిగులు పడకుండా కృష్ణుడిలా ప్రశాంతంగా ఉండాలి. ఇలా చేస్తే మీరు మీ యొక్క మనసు స్థిరంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే కృష్ణుడు ధర్మాన్ని పట్టుకోవడం గురించి చాలా బాగా నేర్పించాడు మిత్రులారా. ధర్మాన్ని, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించాలి అని దాని గురించి చాలా బాగా చెప్తారు. కురుక్షేత్ర యుద్ధంలో కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులు వంద మంది, అవునా కాదు మిత్రులారా? కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులు వంద మంది, పాండవులు ఐదు మంది. కానీ మిత్రులారా, బలం చూసి వంద మంది ఉన్నారని చేసి తెలిసి కూడా వాళ్ళ యొక్క బలం చూసి కౌరవుల పక్షాన చేరలేదు కృష్ణుడు. ఎటు ఎటు పక్కన చేరాడండి? ధర్మం వైపు, ఐదుగురు ఉన్న పాండవుల వైపు చేరాడు మిత్రులారా. వాళ్ళకు అండగా నిల్చున్నాడు, వాళ్ళకు అండగా నిలబడ్డాడు. అర్జునుడు విషాదపడినప్పుడు భగవద్గీతలో కర్మకు ఫలి ఫలం ఆశించకు, ధర్మాన్ని నిర్వహించు అని చెప్పాడు. కర్మణ్య కర్మణ్యవాది కారేస్తే మా ఫలేష్ కదాచన అంటూ కర్మకు నీ కర్మ నీ కర్మ నువ్వు ఫల చెయ్యు, దాని ఫలం ఆశించకు అని చెప్పేసి ధర్మాన్ని బోధించాడు అర్జునుడికి my dear friends కృష్ణుడు. ఇది ప్రశాంత తత్వం యొక్క మూలం అండి, తెలుసుకోండి మిత్రులారా. ఇది ప్రశాంత తత్వం యొక్క మూలం అని తెలుసుకోండి. మన జీవితంలో అన్యాయం ఎదురైనా, బలహీనత వచ్చినా ధర్మాన్ని పట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది మిత్రులారా. ఓకే, అలాగే మిత్రులారా, కృష్ణుడు స్నేహం స్నేహాన్ని గురించి చాలా అద్భుతంగా చెప్పాడండి. స్నేహం, సుధాముడు కృష్ణుడు చిన్నప్పుడు కలిసి చదువుకున్నప్పుడు ఇద్దరు స్నేహితులుగా ఉండేవారు. ఒక రోజు సుధాముడు కృష్ణుని కలవడానికి వచ్చినప్పుడు కృష్ణుని ద్వారపాలకులు అతన్ని చూసి, చాలా కడు పేదరికంలో ఉండేవాడు సుధాముడు, అతన్ని చూసి అతని కృష్ణుని ద్వారపాలకులు నవ్వారంట. నీకు మా కృష్ణుడు స్నేహితుడా ఆయన నవ్వారంట మిత్రులారా. ఓకే, కానీ ఏదో రకంగా కృష్ణునికి సుధాముడు కలవడానికి వచ్చిండు అని చెప్పి కృష్ణుని తెలియగానే అన్నీ మర్చిపోయి పరిగెట్టుకుంటూ వచ్చి కృష్ణుణ్ణి సుధాముని హగ్ చేసుకున్నాడు మిత్రులారా, అంటే కౌగిల్లో చేసుకున్నాడు మిత్రులారా. అలాంటి స్నేహానికి అంత విలువనిచ్చాడు కృష్ణుడు. ఓకే, అప్పుడు నేను నా స్నేహితుని దగ్గరికి వెళ్తున్నాను, ఏమి తీసుకెళ్ళాలా అన్నప్పుడు సుధాముని దగ్గర ఏది లేకపోతే కొన్ని అటుకులు తీసుకెళ్ళ తీసుకెళ్తాడట మిత్రులారా. కొన్ని అటుకులు తీసుకెళ్తా ఉంటే అప్పుడు కృష్ణుడు అవి అవి కృష్ణుని యొక్క లైఫ్ స్టైల్ని చూసి, ఆయన యొక్క జీవించే విధానం చూసి సుధాముడు ఆ అటుకులు కృష్ణునికి పెట్టాలా వద్దని ఆలోచిస్తున్నప్పుడు కృష్ణుడు అది గ్రహి గ్రహించి నువ్వు నా కోసం తెచ్చినవి నాకు పెట్టవా అని చెప్పేసి ఆయన దగ్గర నుండి అటుకులు బుక్తాడంట మిత్ర అటుకులు తింటాడు మిత్రులారా. ఫస్ట్ ఒక ఒక పెట్టేటప్పుడు ఆయన లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది, ఆయన రెండోది ఆయన జీవించే విధానం చేంజ్ అవుతుంది, మూడోది అంటే స్నేహం స్నేహం అనేది అలా ఉండాలి, స్నేహానికి విలువ ఎలా ఉండాలి, ఎలాంటి స్నేహితులు మన జీవితంలో ఉండాలి అనే దాని గురించి కృష్ణుడు గురించి మనం కృష్ణుని సుధాముని స్నేహం గురించి మనం తెలుసు తెలుసుకోవచ్చు మిత్రులారా. అయితే స్నేహం విలువ చేయడం, స్నేహానికి విలువ ఇవ్వాలి మిత్రులారా. కర్మను నిర్వహించడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే స్నేహానికి విలువనివ్వడం, కర్మను నిర్వహించడం చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. కుచేలుడు అటుకులతో వచ్చాడు, కానీ కృష్ణుడు రాజువైనా స్నేహితుడిగైనా ఆప్యాయత చేశాడు. అలాగే మిత్రులారా, ద్రౌపది వస్త్రాహరణ సమయంలో ఆమె మనసులో కృష్ణ అని పిలిచింది, వెంటనే కాపాడాడు. ఇది స్నేహం యొక్క శక్తిని చూపిస్తుంది మిత్రులారా. నిజమైన స్నేహం అంటే ప్రశాంత తత్వాన్ని ఇస్తుంది. నిజమైన స్నేహం అంటే ప్రశాంత తత్వాన్ని ఇస్తుంది. అదే సమయంలో కంసుడిని చంపడం, జరాసంధుడిని ఓడించడం లాంటి కర్మలు చేశాడు మిత్రులారా. మంచి చెడు ఆలోచించకుండా కర్మ చేయాలి, మంచి చెడు ఆలోచించకుండా కర్మ చేయాలి. మనం కూడా ఇలా చేస్తే మనకు కూడా ప్రశాంత తత్వం వస్తుంది మిత్రులారా. ఓకే, మనం కూడా ఇలా చేస్తే ప్రశాంత తత్వం వస్తుంది. అలాగే మిత్రులారా, కృష్ణుడు భూత భవిష్యత్తు తెలిసిన భక్తుల మీద భరోసా పెట్టాడంటండి. కృష్ణుడు భూత భవిష్యత్తు తెలిసిన భక్తుల మీద భరోసా పెట్టాడు. గోపికల భక్తి, పాండవుల విశ్వాసం ఆయనకు బలం చేకూర్చింది మిత్రులారా. మనం కూడా భగవంతునితో భక్తితో ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని మిత్రులారా, అద్భుతంగా ఉంటుందని గ్రహించండి మిత్రులారా. అలాగే కృష్ణుడు చెప్పిన అద్భుతమైన సందేశం గురించి మీకు చెప్తాను మిత్రులారా. నీ మనసును ఎవరికీ అప్పగించవద్దు. కృష్ణుడి చుట్టూ ఎంత గందరగోళం ఉన్నా కూడా అతను తన మనసును ఎప్పుడూ ఇతరుల చేతుల్లో పెట్టలేదు మిత్రులారా. అలాగే మీ మనసును ఇతరుల చేతుల్లో పెట్టద్దండి. అతని శాంతి ఇతరుల ప్రవర్తనపై ఆధారపడలేదు మిత్రులారా. ఇది యూనివర్స్ మీకు ఇస్తున్న ఒక సందేశం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నీ శాంతిపై నీకే హక్కు ఉంది. నువ్వు శాంతిగా ఉండాలా గందరగోళంగా ఉండాలనేది అంతా నీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుందని యూనివర్స్ చెప్తుంది, కృష్ణుని సందేశం మిత్రులారా. అలా ఇది అలాగే మీరు ప్రశాంతంగా జీవించాలి అంటే మీరు భావోద్వేగాలతో కాదు, అవగాహనతో స్పందించండి. మీ జీవితంలో ఒక ఒక అయోమయం వచ్చింది, అప్పుడు మీరు ఎలాంటి ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది అప్పుడు మీ భావోద్వేగాలతో మీ అవగాహనతో దాన్ని స్పందించాలి మిత్రులారా.
మీకు కృష్ణుడి విషయంలో అర్జునుడు అయోమయంలో ఉన్నప్పుడు కూడా కృష్ణుడు ఒక అలజడి కూడా లేకుండా ప్రశాంతంగా మాట్లాడాడు మిత్రులారా. ఎస్, అర్జునుడు నేను యుద్ధం చేయలేను బావా అని చెప్పినప్పుడు కృష్ణుడు ఒక అలజడి కూడా లేకుండా ప్రశాంతంగా మాట్లాడాడు. ఎందుకంటే అతను భావోద్వేగం కాదు, అతను ధర్మం ఆధారంగా స్పందించాడు కాబట్టి విశ్వం చెబుతుంది మిత్రులారా, ఎవరైనా కోపంగా మాట్లాడితే నువ్వు కూడా కోపంతో స్పందించాల్సిన అవసరం లేదు. నీ ప్రశాంతత నీ బలం అని గుర్తుపెట్టుకో అని చెప్తుంది విశ్వం మిత్రులారా. అలాగే ధర్మ దృష్టితో నిర్ణయం తీసుకో. కృష్ణుడు ఎప్పుడు అడిగేది ఒకటే, ఇది సరైనదా కాదా, ఇది అవసరమా? అతని నిర్ణయాలు స్పష్టంగా ఉండేవి. అతని నిర్ణయాలు చాలా చాలా స్పష్టంగా ఉండేవి మిత్రులారా. మీకు తెలుసు, మహాభారత యుద్ధం ఒక వ్యూహంతో అయింది. ఒక పెద్ద బా భీకర పోరాటం అయినా కూడా అది వ్యూహంతో క్లోజ్ అయిందని మీ అందరికీ తెలుసు కదా మిత్రులారా. అలాగే మీరు ఎక్కడ కూడా అహంకారం చూడకుండా, గందరగోళంగా అహంకారం మీలో చూపించకుండా, తొందరపడకుండా మీరు ప్రశాంతంగా జీవించినట్లయితే మీ జీవితం గందరగోళంగా ఉండదు మిత్రులారా, గందరగోళంగా ఉండదు. విశ్వం అదే చెప్తుంది, ప్రతి నిర్ణయానికి ముందు ఒక శ్వాస తీసుకో, నీ అంతర్ ఆత్మ ఏమంటుందో విను అని చెప్తుంది మిత్రులారా. ప్రతి నిర్ణయాన్ని నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఒక శ్వాస తీసుకు, కళ్ళు మూసుకొని ఒక శ్వాస గాఢంగా శ్వాస తీసుకొని నీ అంతరాత్మ ఏమంటుందో విని దాని తర్వాత నిర్ణయం తీసుకో అంటుంది మిత్రులారా. మిత్రులారా, ఇంకొక విషయం ఏంటంటే కృష్ణుడు కృష్ణుడు ఏం చెప్తాడంటే వదిలిపెట్టడం కూడా ఒక దైవ కృప అంటాడు. అంటే నీ జీవితంలో ఏది రావాలా ఏది రాకూడదని వదిలిపెట్టడం కూడా ఒక దైవ కృప అండి. నీ జీవితంలో ఎంతో ప్రేమించిన వారిని కృష్ణుడు విడిచాడు మిత్రులారా. ఎంతో ప్రేమించిన వారిని కూడా కృష్ణుడు రాధను చాలా ప్రేమించాడు, కానీ పెళ్లి చేసుకోలే కదా మిత్రులారా. ఇప్పటికీ కూడా రాధా కృష్ణ అంటారు కానీ కృష్ణ రాధ అన్న అనరండి. అలాంటి అద్భుతమైన ప్రేమను కృష్ణుడు చూపించాడు, నిరూపించాడు. రాధను, గోకులాన్ని, బాల్యాన్ని ఆయన విడిచిపెట్టి వచ్చాడు మిత్రులారా. రాధను, గోకులాన్ని, బాల్యాన్ని మొత్తం విడిచిపెట్టి వచ్చాడు. కానీ ఆయన శాంతిని కోల్పోలేదు మిత్రులారా. ఎందుకంటే అతడు తెలుసుకున్నాడు, అవసరం లేనిది వదిలేస్తే మనకు శాంతి పెరుగుతుంది. మన జీవితంలో మన మన జీవితంలో లేనిది మన దగ్గరకు రాదు. దాన్ని వదిలేసినప్పుడే మన జీవితంలో ప్రశాంతత వస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. యూనివర్స్ కూడా మీకు అదే చెబుతుంది. మీరు కొన్ని బాధలను పెట్టుకుంటే కొన్ని బాధలను పెట్టుకుంటే మీ జీవితంలో అవే మిమ్మల్ని కిందకి లాగుతాయి. మిమ్మల్ని ఏదైతే బాధ పెడుతుందో, ఏదైతే ముందుకు వెళ్ళకుండా చేస్తుందో దాన్ని వదిలేసినప్పుడు ఖచ్చితంగా నీకు ముందుకు వెళ్తావు. అందుకే నీకు బాధ పెట్టే ఏదైతే సందేశం ఉందో, బాధపడేలా నిన్ను ఏదైతే చేస్తుందో దాన్ని వదిలిపెట్టడానికి ప్రయత్నం చేయని చెప్పేసి కృష్ణుని జీవితం నుండి మనం నేర్చుకోవచ్చు మిత్రులారా. నీ హృదయం ఒక గాలిలా, నువ్వు ఎప్పుడైతే నీ సమస్యను వదిలేసావో, నీకు అవసరం లేనిది నువ్వు వదిలేసుకున్నావో, నీ హృదయం ఒక గాలిలా తేలుతుంది. నువ్వు ప్రశాంతంగా ఆలోచించగలుగుతావు మిత్రులారా. అలాగే ప్రస్తుత క్షణంలోనే నిజమైన కష్టతత్వం ఉంటుందని గుర్తు కృష్ణతత్వం ఉంటుందని గుర్తుపెట్టుకో మిత్రులారా. ప్రస్తుత క్షణంలోనే నిజమైన కృష్ణతత్వం ఉంది. అది నాట్యం చేస్తూ ఉన్నా లేదా నువ్వు యుద్ధం యుద్ధం చేయాల్సి వచ్చిన జీ జీవితాన్ని నీ జీవితంతో నువ్వు యుద్ధం చేయాల్సి వచ్చినా అది ఎప్పుడు ఇప్పుడే అని అన్నట్టే ఉంటుంది మిత్రులారా.
ఎప్పుడు ఇప్పుడే అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు నీతో ఉన్నాడు కాబట్టి. విశ్వ సందేశం కూడా అదే చెప్తుంది మిత్రులారా. మీరు ఇప్పుడు ఉన్న క్షణంలో ఉండగలిగితే మీరు శాంతి మీకు పరిగెత్తుకుంటూ వస్తుంది మిత్రులారా. మీరు ఇప్పుడు ఏ ఉన్న క్షణంలో ఉండగలిగితే మీకు శాంతి పరిగెత్తుకుంటూ మీ వద్ద వద్దకు వస్తుంది. అంటే మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా ఇది వింటున్నారో, మీ జీవితంలో ప్రశాంతత కావాలని కోరుకుంటున్నారో, మీరు అదే కోరికను అలాగే కంటిన్యూషన్ చేస్తే శాంతి అనేది మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ, శాంతి మీన్స్ మనశ్శాంతి, మనశ్శాంతి అనేది మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుందంట మిత్రులారా. అందుకే యూనివర్స్ మీకు ఈరోజు ఇచ్చిన కానుక my dear friends, విశ్వం నిన్ను ప్రేమిస్తుంది. ఎస్, యూనివర్స్ ఈరోజు మీకు ఇచ్చిన కానుక ఏంటంటే విశ్వం నిన్ను ప్రేమిస్తుంది, ప్రయత్నం చెయ్యు, నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. విశ్వం నీకు చెప్తుంది, ఏ పరిస్థితి వచ్చినా నీ లోపల ఒక కృష్ణుడు ఉన్నాడని గుర్తుపెట్టుకో, కృష్ణతత్వాన్ని అవలంబించు. కృష్ణుడు ఎలాగైతే ఆలోచించాడో, కృష్ణుడు ఎట్లా అయితే ప్రశాంతంగా ఉన్నాడో, అతను ఎప్పుడు ధైర్యంగా ఎలాగైతే ఉన్నాడో, అతను చిన్నప్పుడు మామ చంపాలని చూసినా కూడా ధైర్యంగా ఎలాగైతే ఉన్నాడో, అతని ప్రేమ ఎలాగైతే ఇతరులపై ప్రేమను చూపించాడో, మీరు కూడా కృష్ణతత్వాన్ని బోధి కృష్ణతత్వాన్ని అలవర్చుకోండి మిత్రులారా. మీరు అలాంటి తత్వాన్ని అలవర్చుకొని మీ రోజును ప్రారంభించండి. మీరు శాంతి హృదయంతో చాలా హ్యాపీగా సమతుల్యతతో జీవిస్తారని గుర్తుపెట్టుకో మిత్రులారా. ఈరోజు విశ్వం చెప్తుంది, విశ్వం నేను మీతో ఉన్నాను, మీకు ఒక మీతో కలిసి ఉన్నాను, మీకు అంత మంచి చేయాల జరిగేలా చేస్తాను, మీరు పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా థింక్ చేయండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. నమ్మండి, ఓకే. నమ్ముతూ మీ యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగించండి మిత్రులారా. ఎప్పుడు ప్రశాంతమైన జీవితంతో జీవించండి, ఎప్పుడూ పాజిటివ్గా ఉండండి. మీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా పాజిటివ్గా జీవించడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. మీ జీవితంలో అంతా మంచి జరుగుతుందని నమ్మండి. అలాంటి నమ్మకంతో మీరు జీవిస్తూ మీ జీవితంలో మీరు అనుకున్నది సాధించాలని, అలా సాధించే శక్తిని ఆ భగవంతుడు, ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.